Hi, welcome to smart amma vlogs. Bendakaya fry ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కర్రీ చపాతీలోకి, అన్నంలోకి రెండిటికి చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. చాలా మంచిగా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్గా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆనియన్స్ 2 ఆనియన్స్ వేసాను. ఇందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి. ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఇందులో వాటర్ వేయకుండా ఈ కర్రీని చేస్తాము. దీనివల్ల కర్రీ దగ్గరగా అవుతుంది. చూడండి, ఇలా ఫ్రై చేసిన అల్లం వెల్లిపాయ పేస్ట్ 1 స్పూన్ వేసాను. వేసి ఇలా మంచిగా కలపాలి. మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి ఇది మొత్తము. ఇప్పుడు కడిగి కట్ చేసుకున్న బెండకాయలని ఇలా డైరెక్ట్గా వేసేసేయాలి. కొంతమంది సపరేట్గా వేంపి చేసుకుంటారు, దీనికి అంత అవసరం లేదు. డైరెక్ట్గా బెండకాయలని ఇలా వేసి కలపాలి. పచ్చివాసన పోయే వరకు ఒక 5 మినిట్స్ ఇలా కలపాలి. ఇలా 5 మినిట్స్ అయిన తర్వాత ఇందులో పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు వేసి ఇదిగోండి, ఇలా ఈ bendakaya fry అన్నంలో కలుపుకొని తినడానికి, చపాతీలోకి చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలో కూడా చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, డిఫరెంట్గా. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఇలా మూత పెట్టి ఒక 10 మినిట్స్ వదిలేసేయాలి. తరువాత సాల్ట్ వేయాలి. ఫస్టే సాల్ట్ వేయకుండా కూడదు, ఎందుకంటే ఫస్ట్ బెండకాయ దానిలో ఉన్న వాటర్తోనే బాగా మగ్గాలి. అందుకే ఫస్ట్ దాంతో మగ్గిన తర్వాత మధ్యలో మూత తీసి మళ్ళీ సాల్ట్ వేసి కలిపితే సాల్ట్ నుంచి వచ్చే వాటర్తో మిగిలిన సగం ఉడుకుతుంది. ఎందుకంటే వాటర్ లేకుండా చేస్తున్నాం కాబట్టి దాంట్లోనే అది ఉడకాలి. మాడకుండా చూసుకోవాలండి. అడుగు అంటితే మాత్రం మొత్తం టేస్ట్ మారిపోతుంది. అందుకే దగ్గర ఉండి మంచిగా చూసుకోవాలి. దాదాపు ఒక 80% ఉడికిపోయిన తర్వాత ఇలా కారపొడి వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో మనం టమోటాలు కలుపుతున్నాము. టమోటా వేసే దానివల్ల కారం కొంచెం పడుతుంది. సో చూడండి, ఇలా టమోటా వేసి బాగా కలిపి ఇది కూడా మూత పెట్టి ఒక 10 to 15 minutes అలా వదిలేసేయాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. అది బాగా దగ్గరగా అయిన తర్వాత ఇలా చూడండి, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో అడుగంటకూడదు, తొందరగా అడుగంటే అవకాశం ఉంది, ఎందుకంటే వాటర్ వేయట్లేదు కాబట్టి. ఇలా చూడండి, టమాటా బాగా మగ్గి దగ్గరగా అవుతుంది. లాస్ట్లో ఒకసారి సాల్ట్ చూసుకోవాలి, సాల్ట్ కూడా బాగానే పడుతుంది. కొత్తిమీర వేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేసేయాలి. అంతే అండి, bendakaya curry అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.